అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకాన్ని ఈ నెల 12 నుంచి అంటే 12వ తారీఖున విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా కొంతమందికి 10,900 రూపాయలే పడ్డాయి. మరికొంతమందికి అంటే రకరకాలుగా డబ్బులు పడుతూ ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా అర్హత లిస్టులో ఉండి కూడా ఇప్పటి వరకు కూడా ఎలిజిబుల్ అండర్ ప్రాసెస్ అని చెప్పి మాత్రమే ఉంది, ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదని చెప్పేసి కొంతమంది తల్లులు కంగారు పడుతూ ఉన్నారు. ఇక ఎస్సీ విద్యార్థులకైతే 10,900 రూపాయలు మాత్రమే పడుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిపైన కూడా ఏపీ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. అలాగే ఇప్పుడు ఏదైనా కారణాల వల్ల తల్లికి వందనం రాకుండా ఉంటే అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉందా అంటే గ్రీవెన్స్ సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పి కొంతమంది అడిగారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రతిష్టాత్మకంగా చాలా సైలెంట్గా ఈ తల్లికి వందనం పథకాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. అంటే గతంలో 15,000 రూపాయలు ఇస్తామని చెప్పిన ఒక్కో పిల్లాడికి స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఒక 2,000 రూపాయలను తీసేసి 13,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం మనకు జమ చేయడం ప్రారంభించింది. మరి ఈ 13,000 రూపాయలను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడో మనకు విడుదల చేసినా కూడా అంటే 13వ తారీఖు నుంచి డబ్బులు పడ్డాయి. మరి 13వ తారీఖు నుంచి డబ్బులు పడినా కూడా ఇప్పటికీ 10 రోజుల పైన అయిపోయింది. అయినా కూడా ఇంకా అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడినటువంటి వారికి అడుగుతూ ఉన్నారు. మొత్తానికి ప్రభుత్వం ఈ డబ్బులు వేస్తుందా వేయదా, మాకు ఎలిజిబుల్ అని ఉంది, అలాగే అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది, అలాగే అసలు మా పిల్లల పేర్లు లిస్టులోనే లేవు, మరి మాకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఒక్కరికే ఇస్తే ఇక్కడ మన ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఈ విధంగా ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అంతమంది లబ్ధిదారులకి కూడా 13,000 రూపాయల చొప్పున విడుదల చేస్తే ఇక్కడ కొంతమందికి ఎస్సీ స్టూడెంట్స్కు 10,900 మాత్రమే జమ అవడం జరిగింది. అలాగే ఇప్పుడు 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరుతున్నటువంటి ఎస్సీ విద్యార్థులకు తల్లుల ఖాతాల్లోకి 13,000 రూపాయలు జమ అవ్వవు, విద్యార్థుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందనమాట. మరి విద్యార్థుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఎస్సీ విద్యార్థులు ఇంటర్లో చేరబోతున్నటువంటి వారు మీకు బ్యాంక్ అకౌంట్ కనుక లేకుండా ఉంటే వెంటనే బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే ఇచ్చింది. ఇలా రకరకాలుగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి నిన్నటి రోజున మనకు ఆదివారం సెలవు, మనకు డబ్బులు అయితే పడలేదు. మరి ఈరోజు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈరోజు ఏ జిల్లాల వారికి ఈ తల్లికి వందనం 13000 రూపాయలు జమ అవుతాయి. మరి 10,900 రూపాయలు పడినటువంటి వారి పరిస్థితి ఏంటి? అలాగే చాలామందికి ఈకేవైసీ not done అని ఉంది, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా లేదని చెప్పేసి చూపిస్తూ ఉంది స్టేటస్ కనుక చెక్ చేసుకుంటే. మరి అటువంటి వారు ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు ఇంకా పడని వారికి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది, తప్పకుండా చూడండి. మరి తల్లికి వందనం అంటే చూడట్లేదు ఇప్పుడు, మరి అయిపోయింది. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోస్ అన్ని కూడా చూడాలి. మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఉందన్నమాట ఇందులో. మరి వివరాలు తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పి ఒకరికి మాత్రమే డబ్బులు ఇస్తే 13,000 రూపాయలు, ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వం సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు అందరూ కలిసి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 13,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ యొక్క పథకాన్ని విడుదల చేశారు. గత నెల అంటే ఈ జూన్ నెల 12న విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు 10 రోజులు అయిపోయినా కానీ డబ్బులు ఇంకా పడలేదని చెప్పి చాలామంది తల్లులు అయితే చెబుతూ ఉన్నారు. మరి అర్హత లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని ఉంటే కనుక, అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి అర్హత ఉండి మనకు ఈ యొక్క ప్రాసెస్ అని ఉంటే కనుక తప్పకుండా మీకు డబ్బులు వస్తాయి. మరి ఎవరు కూడా సచివాలయాలకు వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి ప్రాసెసింగ్లో ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు పడతాయి. మరి ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం 26వ తారీఖు వరకు కూడా డబ్బులు వేస్తామన్నారు. మరి నిన్న ఆదివారం కాబట్టి చాలామంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాలేదు. తిరిగి ఈరోజు సోమవారం నుంచి కూడా మీ తల్లుల ఖాతాల్లోకి ఖచ్చితంగా పెండింగ్ ఇంకా ఎవరికైతే డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారికి ఖచ్చితంగా డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు పడతాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. సచివాలయాల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఒకవేళ చెక్ చేసుకోవాలంటే NBM status అని కొడితే గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇంతకీ మీరు ఎలిజిబుల్లా కాదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి అట్లా చెక్ చేసుకుని మీకు కనుక అర్హత ఉంటే తప్పకుండా ఈ 13,000 రూపాయలు అయితే జమ అవుతాయి. అలాగే కొంతమంది ఎస్సీ స్టూడెంట్స్కు 10,900 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. మరి అటువంటి వారికి కూడా త్వరలోనే మిగిలినటువంటి డబ్బులను వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి డబ్బులు పడని వారు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఎవరికి అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాసెసింగ్లో ఉంది, మీకు డబ్బులు పడతాయని మాత్రమే చెబుతారు. మరి ఈ నెల 26 వరకు కూడా ఈ తల్లికి వందనం 13,000 రూపాయలు జమ అవుతున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి దాంతోపాటుగా ఎవరైతే ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలు ఉన్నారో వారు ఎక్కడికైనా వెళ్ళి అప్లై చేయాలంటున్నారు. మీరు పిల్లలను 1వ తరగతిలో చేర్పిస్తే చాలు, ప్రభుత్వం ఆటోమేటిక్గా లిస్టు ప్రకారం మీ పిల్లల్ని ఎంపిక చేస్తుంది. మరి దాని ప్రకారమే మీకు డబ్బులు వస్తాయి. మరి ఎక్కడా కూడా మీరు వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడా కూడా జాయిన్ చేయాల్సిన అంటే మనకు పని అయితే లేదనమాట. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అంటే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరుతున్నటువంటి పిల్లలకి ఏంటంటే ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీకు ఈ తల్లికి వందనం 13,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మనకు తల్లుల ఖాతాల్లోకి 13,000 రూపాయలు వస్తాయి. కానీ ఈ ఎస్సీలుగా ఉండి ఈ 13,000 రూపాయలు తల్లుల ఖాతాల్లోకి జమ చేయకుండా ప్రభుత్వం విద్యార్థి ఖాతాలోకి జమ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి విద్యార్థులంతా కూడా బ్యాంక్ అకౌంట్ లేకుండా ఉంటే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్కు NPCI link కూడా చేసుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన పని లేదు. ఇంటర్లో చేరేటువంటి ఎస్సీ విద్యార్థులు మీకు ఆటోమేటిక్గా డబ్బులను జమ చేసేస్తాం మీ అకౌంట్లోకి అని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి తల్లి ఖాతాలో, మీ యొక్క తల్లి ఖాతాలో డబ్బులు పడవు, కానీ మీ ఖాతాకే నేరుగా ఈ తల్లికి వందనం 13,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా మనకి ఇంకా సమయం ఉంది, మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇక 28వ తారీఖు వరకు కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. అంటే మీకు 300 యూనిట్ల కరెంటు రాకపోయినా కూడా వచ్చినట్లు, 4 చక్రాల వాహనం లేకపోయినా కూడా ఉన్నట్లు, ల్యాండ్ లేకపోయినా కూడా ల్యాండ్ ఉన్నట్లు, ఇట్లా మనకు ఆప్షన్స్ ఇచ్చిందనమాట. మరి మీరు అక్కడ టైం అయితే అయిపోలేదు, ఉంది. సచివాలయాలకు వెళ్ళి ఇప్పుడు కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే 30 తారీఖు లోపు మీకు లిస్ట్ వస్తుంది. ఆ 30 తారీఖు వచ్చేటువంటి లిస్టులో కనుక మీ పిల్లల పేర్లుంటే ఖచ్చితంగా జూలై 5వ తారీఖు నుంచి కూడా తల్లులకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 ఇట్లా మీకు జమ కావడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అంతకంటే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని పెట్టుకోండి. ఇంకా ఎవరైనా డబ్బులు పడని వారు ఉంటే ఇదే పరిస్థితి, ఒకసారి మీరు బ్యాంకులో కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు కనుక ఉంటే ఏదో ఒక అకౌంట్లో డబ్బులు పడుంటాయి. మరి అక్కడ చెక్ చేసుకుని ఇప్పుడు పేమెంట్ స్టేటస్ కూడా తెలుస్తుంది మనకు. NBMలోకి వెళ్తే అక్కడ మీరు ఆధార్ కార్డ్ నెంబర్తో చెక్ చేసుకుంటే కనుక మీకు ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయనే విషయాన్ని కూడా అక్కడ మనకు చూపిస్తూ ఉందన్నమాట ఆ యాప్లో, ఆ లిస్ట్లో. కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క తల్లుల ఖాతాల్లోకి మనకు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడిపోతాయి. మరి మీ పిల్లలను 1వ తరగతి మరి ఇంటర్మీడియట్లో చేర్పించే వాళ్ళైతే 26వ తారీఖు లోపు చేర్పించేస్తే మీకు వెంటనే కూడా ఆ డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.